హెల్మెట్ వాడకంలో నిర్లక్ష్యం వహిస్తే ప్రాణాలు పోతాయి. దర్శి సిఐ వై రామారావు గురువారం నాడు గత సంవత్సరం కాలం నుండి దర్శి మరియు చుట్టుపక్కల ప్రాంతాలలో ప్రమాదాలు జరిగి ఆ ప్రమాదాలలో మృతి చెందిన మరియు గాయాల పాలైనటువంటి వారితో పాటు వారి కుటుంబ సభ్యులతో వారి యొక్క జీవన విధానం గురించి వారు పడుతున్నటువంటి ఇబ్బందుల గురించి తెలుసుకోవడం జరిగింది. అలాగే ఒక కుటుంబ పెద్దగా ఉన్న వ్యక్తి రోడ్డు ప్రమాదంలో గాయాల పాలైతే నో లేదా చనిపోతూనో వారి యొక్క కుటుంబం ఏ విధంగా కుంటుపడుతుందని, వారు పడుతున్న బాధలు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా ఈ సందర్భంగా ఆదాయం అటువంటి ప్రజలకు ఆయా బాధిత కుటుంబాల వ్యక్తుల ద్వారా వివరించడం జరిగింది. ముఖ్యంగా బైక్ ప్రమాదాలు, హెల్మెట్ లేకుండా వాహనం నడపడం, ట్రిపుల్ రైడింగ్ చేయటం, వాహనం స్పీడ్గా నడుపుతూ సరిగా కంట్రోల్ చేయలేకపోవడం, మద్యం సేవించి వాహనం నడపటం, రోడ్డు నిబంధనల గురించి సరిగా అవగాహన లేకుండా వాహనాలు నడిపి ప్రమాదాల బారిన పడుతూ ఉన్నారు. అలాగే ప్రస్తుతం మంచు కాలం కావున బండి సరైన కండిషన్లో ఉంచుకోవాలి. అలాగే బండికి సరైన లైటింగ్ కూడా ఉంచుకోవాలి. దర్శి చుట్టుపక్కల మండలాల ప్రజలందరికీ కూడా దర్శి పోలీసు వారి సూచన ఏమనగా నిర్లక్ష్యం విడనాడండి, మీ ప్రాణాలను కాపాడుకోండి. ఒకసారి ఆలోచించండి, మీ కుటుంబ సభ్యులు మీకోసం ఇంటి వద్ద ఎదురు చూస్తూ ఉంటారు. మీ కుటుంబ బాధ్యత అంతా నీ మీదనే ఆధారపడి ఉంటుంది. కుటుంబ సభ్యులపై మీకు నిజంగా ప్రేమానురాగాలు ఉంటే మీరు ఖచ్చితంగా ట్రాఫిక్ రూల్స్ పాటించండి, మీ ప్రాణాలను కాపాడుకోండి.